హాయ్ అండి అందరికీ. ఈరోజైతే కచ్చా టమాటాలతో రోటి పచ్చడి అయితే చేశానండి. దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. దీనికోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. తర్వాత ఇవి చెప్పాను కదండి కచ్చా టమాటాలు అంటే పండినవి కాదు, పసకలు అని. కచ్చా టమాటాలను ఇలా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇంకా టమాటాలు. ఈ పచ్చిమిరపకాయలు అయితే కొంచెం కారం బాగా ఉంటవి అండి, అందుకే నేను తక్కువ వేసాను. తర్వాత కొత్తిమీరని అయితే వేసుకున్నాను. కొత్తిమీరని ఎప్పుడైనా సరే ఇలా కాడలతో సహా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని అయితే కాసేపు అయితే మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి అయితే చూసుకుందాం. చూడండి, టమాటాలు ఇంకా మిరపకాయ ఇంకా కొత్తిమీర కొంచెం అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులోకైతే కొంచెం జీలకర్రను అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత ఒక వెల్లిపాయను ఇలా పొట్టు తీసుకొని అయితే యాడ్ చేసుకుందాము. 10-12 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని అయితే కలుపుకోండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వండి. చూడండి మగ్గింది కదా. ఇప్పుడైతే ఇందులోకైతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే ముక్క అయితే మెత్తబడాలి కదా, టమాటా ముక్క. ఎందుకంటే ఇవి కచ్చా టమాటాలు అని చెప్పిన కదా, అందుకని కొంచెం టైం పడుతుంది. సాల్ట్ వేసుకుంటే కొంచెం వాటర్ అనేది వస్తుంది, త్వరగా ఉడికిపోతుంది. అందుకని సాల్ట్ వేసుకొని కలుపుకొని మళ్ళీ కాసేపు అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి వాటర్ అయితే మొత్తం ఇంకిపోయింది, ముక్క కూడా చాలా మెత్తబడింది కదా. ఇప్పుడైతే దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకొని రోట్లో వేసుకొని అయితే పచ్చడి అయితే చేసేసుకుందామండి. చల్లబడిన తర్వాత, చల్లబడని అవసరం లేదండి, మనం మిక్సీ అయితే పట్టాం కదా, రోట్లో వేస్తున్నాం కదా. మిక్సీ పట్టుకుంటేనైతే చల్లబడిన తర్వాత చేసుకోవాలి. కానీ రోట్లో అయితే కొంచెం వేడి మీద ఉన్నప్పుడే త్వర త్వరగా అయితే మనము రుబ్బుకోవాలి. లేకపోతే చల్లబడితే అంత మెత్తగా అయితే దంగదు కాబట్టి తొందరగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇది రోట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే దంచుకోవడమే అండి. బాగా మెత్తగా అవసరం లేదండి. రోటి పచ్చళ్ళు ఎప్పుడైనా కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. బాగా మెత్తగా మిక్సీలో పట్టినట్టు చేస్తే అస్సలు టేస్ట్ ఉండదు. ఇలా కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. దీన్ని అయితే మంచిగా మెత్తగా అయితే నూరుకోవడమే అంతే అండి. చాలా సింపుల్. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఇలా కచ్చ టమాటాలతో ఈ రెసిపీని, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మనం టమాటా పచ్చడి ఎలా చేస్తామో అలానే, కానీ ఇక్కడ పండినవి కాదు టమాటాలు, కచ్చ టమాటాలు అండి. చూడండి నేనైతే నూరుకొని అయితే మళ్ళీ అదే కడాయిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు దానికోసం అయితే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక చిన్న ఫ్రై ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా కొంచెం మినప్పప్పు, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి అయితే పోపు అయితే పెట్టేసుకున్నాను. ఈ పోపునైతే పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్, చాలా చాలా బాగుంటుంది. ఇలా కచ్చా టమాటాలతో పచ్చడి అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే అలాగే మన ఛానల్ని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.